పూర్వం నకాశి వాళ్ళు ఎల్లమ్మ గుళ్లకు ఎంతో వైవిధ్యంగా తమదైన శైలిలో పెయింటింగ్ వేసేవారు. కాలానుగుణంగా ఆధునిక చిత్రకారులతో పోటీ పడలేక nakashi kala అంతరించిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కరీంనగర్ జిల్లా కాట్నపల్లి గ్రామంలో ఎల్లమ్మ గుడికి అయితే వచ్చినాం. ఇది మనకు కనపడేటువంటి yellamma gudi. ఇక్కడ నకాశీ చిత్రకారులు ఇక్కడ పెయింటింగ్ అయితే చేశారు రెండు వేల ఇరవై మూడులో. ఆ పెయింటింగ్ ఒకసారి చూడండి. వర్క్ అయితే చాలా బాగా చేసుకుంటారు నకాశీ వాళ్ళు. ఆ కళ అనేది దాదాపుగా అంతరించిపోయింది. ఏదో ఎక్కడో ఓ చోట అక్కడక్కడ కనబడుతూ ఉంటాయి ఇలా nakashi kala. చాలా అరుదుగా కనబడేటువంటి nakashi kala పెయింటింగ్ ఇక్కడైతే మనం చూస్తున్నాం. ఆ పెయింటింగ్ ఏ విధంగా ఉంది ఎట్లా అనేది ఒకసారి చూద్దాం రండి.
yellamma gudi అంటేనే ఎంతో రంగులమయం. గోడల చుట్టూ కూడా చిత్తురువులతో అమ్మవారి యొక్క చరిత్ర తెలిపే విధంగా ఎంతో అద్భుతంగా పెయింటింగ్ అయితే ఉంటుంది. నకాశీ కళకు నలభై ఏళ్ళ కిందట ఎంతో ఆదరణ ఉండేది. కాలానుగుణంగా వారి కళ అంతరించిపోతుంది. ఇక్కడ ఒక చిత్రం కనబడుతుంది, మేకను పట్టుకున్నటువంటి పులి. ఇంకా గుడి చుట్టూ కూడా ఏమేమి బొమ్మలేశారో ఒకసారి పరిశీలిద్దాము. ఇక్కడ పుట్టలోంచి బయటకు వస్తున్న నాగుపాములు, ఒక గ్రద్ద అయితే ఆ పామును పట్టుకెళ్తున్నటువంటి దృశ్యం అయితే ఈ చిత్రంలో ఉంది. ఇక్కడ దుప్పిని వేటాడుతున్నటువంటి పులి చిత్రం అయితే కనబడుతుంది. బ్యాక్గ్రౌండ్ మాత్రం వీళ్ళు ఏమి తీసుకోలేదు, సీనరీ తీసుకోవాల్సింది, కానీ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వైట్గానే వదిలిపెట్టారు. ఇక్కడ పులిని వేటాడుతున్న ఒక వేటగాడి బొమ్మతో పాటు బైండ్ల వాళ్ళు గావు పట్టేటువంటి చిత్రాన్ని అయితే ఇక్కడ వేశారు. జింకను వేటాడి చంపుతున్న పులికి గురి పెట్టినటువంటి వేటగాడు. గుడి చుట్టూ కూడా పచ్చని పంటలతో, పచ్చని చెట్లతో అద్భుతంగా లొకేషన్ అయితే బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చాకలి మంగలి వాళ్ళు కాళ్ళు తలకల కోసం తన్నుకునేటువంటి చిత్రం అయితే ఇక్కడ నకాశి వాళ్ళు ఇక్కడ తీసుకున్నారు. ఈ చిత్రాన్ని ఇక్కడ చూడొచ్చు. పెద్ద సైజులో తీసుకున్నటువంటి చిత్రం ఇది. ఇది ప్రతి గుడికి కూడా నకాశి వాళ్ళు తరచూ వేస్తూ ఉంటారు. అది సహజంగా ఆనాటి నుంచి వాళ్ళు ఈ చిత్రాన్ని వేస్తూనే ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ మహాభారత్లోని ఘట్టాన్ని ఇక్కడ తీసుకున్నారు. నాలుగు గుర్రాలు, అర్జునుడు, కృష్ణుడు, రథాన్ని నడుపుతున్నటువంటి కృష్ణుడు, తర్వాత బాణం వేసి ఆ దృశ్యాన్ని కూడా అర్జునుడు మనకు కనబడుతూ ఉన్నారు.
చుట్టూ కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణం ఇందులో. ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేటువంటి భక్తులు, ఎల్లమ్మ గుడికి వచ్చేటువంటి భక్తులు ఇక్కడ అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని ఉండేందుకు, ఇక్కడ వంట చేసుకునేందుకు ఇక్కడ నీడను సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ గౌడ కులస్తులంతా కూడా ఈ ఆలయాన్ని నిర్మించుకొని ఇక్కడ వాతావరణాన్ని అయితే మంచి భక్తుల కోసం సౌకర్యాన్ని అయితే ఏర్పాటు చేశారు. అక్కడ నీటి సౌకర్యం కూడా ఉంది. చక్కగా చెట్ల నీడ మంచిగా బ్రహ్మాండంగా ఉన్నటువంటి వాతావరణంలో భక్తులైతే వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇది కాటమరాజు యొక్క చిత్రం. ఇది దాదాపుగా కాటమరాజు యొక్క విగ్రహాన్ని పెడుతూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా కట్టేటువంటి విగ్రహ ఆ టెంపుల్స్లకు కూడా కాటమరాజు విగ్రహాలు ఉంటాయి. అయితే ఇక్కడ కాటమరాజు విగ్రహం ఇక్కడ లేదు కాబట్టి ఇక్కడ చిత్రాన్ని అయితే తీసుకున్నారు. ఇది మాతమ్మ గుడి, మాతమ్మ యొక్క విగ్రహం మీరు చూడొచ్చు. ఈ విగ్రహాన్ని కూడా వీళ్ళు నకాశి వాళ్ళు చేశారు.
ఈ గుడి అయితే నలభై ఐదు సంవత్సరాల కిందటైతే నిర్మించారు.
గౌడ్స్ యొక్క కులకసుబుకి సంబంధించినటువంటి ఈ తాళ్ళు అయితే ఈ చిత్రంగా తీసుకున్నారు. గౌడు ఆ తాడు ఎక్కుతున్నట్టుగాను, ఇక్కడ కళ్ళు తీస్తున్నట్టుగాను, తర్వాత ఏదో కళ్ళు గురించి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగాను, రేటు విషయం మాట్లాడుతున్నట్టుగాను, అక్కడ రెండు ఏళ్ళు రెండు ఏళ్ళు అయితే మనోడు చూస్తున్నాడు గౌడు. దాని అర్థమైంది, రెండు వందలు చెప్తుండు, ఈయన వందకి ఇవ్వమంటుండు. చూడండి ఫ్రెండ్స్, తాళ్ళు అయితే ఈ విధంగా నకాశి వాళ్ళు అయితే వేస్తూ ఉంటారు. ఇది ఈదులు, అవి తాళ్ళు చూసాం కదా. ఇప్పుడు ఈదులు అయితే ఈ విధంగా తీస్తున్నారు. అయితే ఈదులు నిచ్చెనతో ఎక్కుతుంటారు కాబట్టి అక్కడ నిచ్చెనలు వేశారు. ఆనాటి నకాశి వాళ్ళు వేసినటువంటి శివ పార్వతుల యొక్క చిత్రం ఇది ఈ విధంగా అయితే ఉన్నది. సిద్ధోగం యొక్క పండుగ వాతావరణం అయితే ఇక్కడ తీసుకున్నారు. ఈ పండుగ వాతావరణంలో ముంగడైతే ఈ డప్పులు కొడుతూ ఉన్నటువంటి దృశ్యం. తర్వాత ఈ బయళ్ళ వాళ్ళు ఇక్కడ జమడిక తర్వాత ఇరగోల భుజాన వేసుకొని జమడిక వాయిస్తూ వెళ్తున్నటువంటి దృశ్యం. ఇక్కడ మేకపోతును తీసుకెళ్తున్నటువంటి దృశ్యం. ఇది చాకలి వాళ్ళు చేస్తుంటారు. తర్వాత గడను పట్టుకున్నటువంటి గౌడి యొక్క చిత్రం ఇది. ఇక్కడ మంగళారతి తీసుకెళ్తున్నటువంటి గౌడ సని యొక్క చిత్రం. ఇక్కడ శివసత్తులు, శివసత్తి అయితే ఇక్కడ ఈ విధంగా అయితే తీసుకున్నారు. ఇక్కడ బోనాలు, ఏడంతరాల బోనం తీస్తూ ఉంటారు గౌడ్స్. ఆ రకంగా అయితే నకాశీ చిత్రం అయితే ఈ విధంగా ఉంటుంది. అయ్యో, చేతిలో ఒక అబ్బాయి చిత్రాన్ని అయితే కూడా తీసుకున్నారు, చిన్న అబ్బాయిది. ఇక్కడ పెద్ద మనిషి లాస్ట్కి వస్తున్నాడు, ఆగమని చెప్పేసి ఆగమని చెప్పేసి చేతు లేపి అడుగుతున్నటువంటి దృశ్యాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ ఒక తాడుకైతే పాము చుట్టుకొని ఉంది. అప్పుడు గౌడు ఏం చేస్తున్నాడు అంటే ఆ తాడు ఎక్కాలంటే పాము అక్కడ అడ్డం వస్తుంది. ఆ పామునైతే హాని తలపెట్టకుండా పామునైతే మొక్కుతూ వెళ్ళిపోమ్మని కోరుతున్నాడు. ఈ చిత్రం కామధేనువు కింద అయితే శివలింగం అయితే ఉంది. ఆ శివలింగానికి ఈ కామధేనువు యొక్క క్షీరము వస్తున్నట్టుగాను ఈ చిత్రం అయితే ఉంది. కామధేను అనేది ఎల్లమ్మ గుడిలో ఖచ్చితంగా ఎల్లమ్మ గుడి చరిత్రలో, ఎల్లమ్మ యొక్క చరిత్రలో కామధేను అనేది ఒక ఘట్టంగా ఉంటుంది, ప్రధాన ఘట్టంగా ఉంటుంది కామధేనువు. కాబట్టి ఎల్లమ్మ యొక్క ప్రతి గుడిలో కూడా ఈ కామధేను అనే చిత్రం కానీ విగ్రహం కానీ పెడుతూ ఉంటారు. ఇక్కడ నకాషి వాళ్ళు చేసినటువంటి పులి ఈ విధంగా ఉంటుంది, చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ లైనింగు గీతలు ఇలా ఇవ్వడం అనేది చాలా గ్రేట్ ఓపిక, చాలా బాగా వేస్తుంటారు. ఇక్కడ పనులు డివైడెడ్గా కలర్తో ఇచ్చారు. అంటే వాస్తవానికి ఇక్కడ పనులు వేరువేరుగా ఇవ్వలేదు, కాకపోతే కలర్తోనే మనకు వేరువేరుగా అయినట్టుగా ఇక్కడ చూపించారు. నాతో పాటు వెంకన్న కూడా ఉన్నాడు. ఇద్దరం కలిసి ఇక్కడికి కాట్నపల్లికి రావడం జరిగింది. ఇక్కడ లైటు తక్కువ ఉంది. ఇక్కడ చూడండి అమ్మవారు కాట్నపల్లి Renuka yellamma. చాలా శ్రమతో కూడుకున్నటువంటి వర్క్ అది వాస్తవానికి. అంత చిన్న చిన్న లైనింగ్స్ ఇవ్వడము పాముకు, ఇంత ఓపిక కొద్దీ ఇలా పాముకు మచ్చలు పెట్టడం అనేది చాలా ఓపిక. వాస్తవానికి ఈ కళ కూడా అంతరించిపోయింది, దాదాపుగా లేరు నకాషి వాళ్ళు. అక్కడక్కడ తరచుగా అరుదుగా కనబడేటువంటి స్థితిలో ఉంది. ఇక్కడ చూడండి, చీరకు కూడా ఎంత బాగా వర్క్ చేశారు, చాలా మంచి పని. ఇట్లా పాములు ఇవన్నీ, ఇక్కడ పాములు, ఇక్కడ పాములు. ఎల్లమ్మ వాస్తవానికి నకాషి వాళ్ళు విగ్రహం చేస్తే ఇవి ఖచ్చితంగా ఇలా పెడుతూ ఉంటారు. ఎందుకంటే అంటే వెనకటి నుంచి ఇలాంటి కంపోజ్ అంటే ఇలాంటి క్రియేషన్ అద్భుతమైన క్రియేషన్ ఇది. దీనివల్ల భక్తులకు ఈ ఇది మధ్యలో నిలిచిపోయేటువంటి విగ్రహం మనకు భయంకరంగాను, అమ్మవారు అంటే ఎల్లమ్మ అంటే ఇలా ఈ విధంగా ఉండాలని చెప్పేసి వాళ్ళ మైండ్లో పాత వాళ్ళ వాళ్ళు గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. నకాషి వాళ్ళ విగ్రహాలు చాలా బాగుంటాయి, వాస్తవానికి మంచి బందోబస్తు ఉంటాయి. వాళ్ళు చాలా ఏళ్ళ పాటు ఆగే విధంగా విగ్రహాలు అయితే ఉంటాయి. అయితే ఈ మధ్యలో తమిళనాడు శిల్పులు చేస్తున్నారు, అది అంతా కూడా షార్ట్ కట్ మనం ఏదో అనుకుని చేస్తున్నాం కానీ ఇవన్నీ కూడా పెట్టరు. తమిళనాడు విగ్రహాలు చూడండి, ఇలాంటివి ఏమి ఉండవు. వాళ్ళు ఏదో పెట్టేసి అది అది చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. ఎల్లమ్మ అంటే ఖచ్చితంగా ఇట్లుంటాయి. ముంగట కూడా ఇగో ఒకటి రెండు మూడు తలకాయలు ఉన్నాయి చూడండి, కార్తీక రాజుల తలకాయలు అన్నమాట. ఇవి కూడా షార్ట్ కట్లో ఇవి కూడా మాయం చేసి చేస్తున్నారు తమిళనాడు వాళ్ళు. అవి కూడా సరిగా పెట్టడం లేదు విగ్రహాలకు ఈ తలకాయలు.
ఇవి మాయగౌతులు అంటారు.
ఇవి మెయిన్ ఇంపార్టెంట్. ఇలాంటి తలకాయలు పెట్టడం లేదు. అయితే ఈ వర్క్లో ఎల్లమ్మ విగ్రహం చేయించేటప్పుడు ఖచ్చితంగా చూసుకోండి, ఇలి ఇవి ఇలా నడుముకు పాములు ఉండాలి, ఇలా చేతులకు నాగభూషణాలు ఇలా ఉండాలి, ఈ చంకలు ఈ చేతులకు ఖచ్చితంగా అమ్మవారు నాగులు ఖచ్చితంగా నాగదేవత అనేది ఖచ్చితంగా ఈ శిరస్సు పైన ఉండాల్సిందే. తర్వాత జమదగ్ని మహాముని, జమదగ్ని మహాముని ఈ విధంగా ఈ స్టిల్లో మాత్రం ఈ భంగిమలో మాత్రం ఉండాల్సిందే. చేతిలో రుద్రాక్షమాల జపం చేస్తున్నట్లుగాను మనకు కనబడుతున్నాడు.
వాస్తవానికి ఇంకా ఇక్కడ ఏదో చిన్న కమండలం కూడా ఉండాల్సిందే. కమండలం, కలుషం ఇవి పెట్టాల్సింది. ఈయన మలిశెట్టి అని మలిశెట్టి విగ్రహం ఇది. తర్వాత వీరగౌరు, వీరగౌరును ఈ సైడ్గా ఇట్లా చేసుకున్నారు. చాలా ప్రత్యేకమైన భంగిమలో ఉన్నటువంటి వీరగౌడు విగ్రహం ఇది.
ఇలగౌరని కూడా పిలుస్తారు.
ఈయన డొక్కలయ్య, తలపాగతో భుజం పైన శాలువతో డొక్కలయ్య మనకు కనబడుతున్నాడు. అదేవిధంగా చిట్కలయ్య కూడా అదే రకంగా ఉన్నారు. ఇక అమ్మవారికి ఎడమ పక్కన పరశురాముడి విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు. ఎడమ పక్కన పరశురామునికి చేతిలో గొడ్డలి. ఎల్లమ్మ చరిత్రలో ఏడుతల్ల ఎల్లగౌడు అనే చరిత్ర చరిత్రలో ఈ గౌడు ప్రధాన పాత్ర, మంచి చక్కటి పాత్ర పోషించారు. ఎల్లమ్మ యొక్క ఆశీర్వచనాలు పొందినటువంటి గౌడు ఏడుతల్ల ఎల్లగౌడు. తర్వాత ఏక్నాథ్. ఏక్నాథ్ అనేది జమదగ్ని మహాముని యొక్క తమ్ముడు. తర్వాత వచ్చేసి యోగినాథ్. యోగినాథ్ కూడా జమదగ్ని మహాముని వాళ్ళ సోదరుడు, తమ్ముడు. తర్వాత వచ్చేసి దేవనాథ్. దేవనాథ్ కూడా జమదగ్ని మహాముని యొక్క తమ్ముడు. గణపతి యొక్క విగ్రహాన్ని అయితే ఇక్కడ అమ్మవారికి ఎదురుగా అయితే ఉన్నది. ఇక్కడ చూడండి, అమ్మవారికి ఇది ఖచ్చితంగా కాళ్ళ కాడాలు ఉంటాయి. ఇలా పట్టగొలుసు పెట్టాల్సిందే, కాళ్ళ కాడాలు పెట్టాల్సిందే, మట్టెలు పెట్టాల్సిందే.
ఇప్పుడు కొత్తగా నిర్మించేటువంటి గుళ్ళలో ఈ మట్టెలు కానీ ఈ కడాలు కానీ మర్చిపోతున్నారు, పెట్టడం లేదు. ఇవి ఇవి ఖచ్చితంగా ఉండాల్సింది. ఈ ముక్కు పుల్ల కూడా ఖచ్చితంగా చూసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలపండి, కామెంట్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ. జై రేణుకామాత, జై జమదగ్ని మహాముని.